అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు మరియు ఒక రహస్య శత్రువు స్త్రీ అనే విషయం కూడా మీకు తెలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీకు కలిగిన హాని మొత్తం ఆ శత్రువు నుంచే, ఆ స్త్రీ నుంచే అనే విషయాన్ని కూడా మీరు ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. కానీ ఈ విషయాన్ని మాత్రం మీరు మనసులోనే దాచుకోండి, ఎవరితో కూడా మీరు తెలియజేయకండి. తెలివితేటలతో ముందుకు సాగండి. భాగస్వామితో ఉన్న సంబంధానికి మీరు ఈరోజు చర్చించాల్సి ఉంటుంది. ఈరోజు గుండె భారీగా ఉంటుంది. గుండె భారీగా బరువుగా ఉండేటటువంటి విషయాలు కనిపిస్తాయి. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం అవుతుంది. ఆర్థిక విషయాలపై మీకు ఈరోజు శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. గ్రహాల స్థానం అనుకూలంగా ఉంది. సన్నిహితుల బంధువులకు సరైన మద్దతు అనేది లభిస్తుంది. ఏదైనా మంచి పనిని ఇంట్లో ప్లాన్ చేసుకోండి. ఏ అపరిచితుల విషయంలో కూడా జోక్యం మాత్రం చేసుకోవద్దు. మీ విషయాలలో ఎవరిని కూడా దూరనివ్వవద్దు. ఇక ఎలా మీరు ఏ పనులు చేయాలో అనేది ఖచ్చితంగా నిర్ణయించుకోండి. శివలింగంపై నీటిని సమర్పించండి, మీకు శుభం కలుగుతుంది. బంధువులతో సన్నిహితంగా ఉండడానికి ఎంపికలలో తీపి ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న విద్యార్థులు ఏదైనా శుభ సమాచారం కూడా పొందవచ్చు. ఇంటి పెళ్లి కాని సభ్యులు సరైన సంబంధాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మంచి వ్యక్తులు పరిచయం అవుతారు. మీ బలం కంటే ఎక్కువ ఛార్జ్ తీసుకోవడం వల్ల మిమ్మల్ని చెడుగా ఉండేటట్టుగా ఉంటుంది. ఈరోజు డబ్బు సంబంధిత లావాదేవీల గురించి ఎవరితోనైనా పోరాడే అవకాశం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ పరిస్థితిలో ఉండవచ్చు. వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టవద్దు, ఎందుకంటే పరిస్థితులు ప్రస్తుతం చాలా అనుకూలంగా లేవు. ఇది ఆర్థిక వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తుంది. అదనపు పనులు ఆఫీసులో మీకు ఉండవచ్చు. ఒక ఓపిక పట్టడం తప్ప పరిష్కారం అయితే లేదు. ఈరోజు ప్రేమ వ్యవహారాల్లో తీపిని కాపాడుకోవడము, ఒకరిపై ఒకరు విశ్వాసం కలిగి ఉండడం ముఖ్యము. ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి. మీరు మంచిగా దినచర్యను, ఆహారాన్ని కాపాడుకోవాలి, క్రమబద్ధంగా ఉంచుకోవాలి. యోగా, వ్యాయామం లాంటివి చేయాల్సి ఉంటుంది. ఈరోజు జీవిత విషయాలు కూడా అంత సులభంగా లేవు. మీరు ప్రయత్నించడం ద్వారా మార్పు అయితే చేయగలుగుతారు. అప్పుడే జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఊహించిన విధంగా పురోగతి సాధించడం సాధ్యమవుతుంది. మునుపటి అనుభవం కూడా బెస్ట్ అవుతుంది. ప్రస్తుత పరిస్థితిని మునుపటి సమయాలతో పోల్చకూడదని గుర్తుపెట్టుకోండి. కెరీర్లో ఊహించని పని పూర్తయిన తర్వాత కూడా ప్రజలు ఒత్తిడి కారణంగా ఆందోళన చెందుతారు. పాత సంబంధాల గురించి ప్రతికూలంగా పరిగణించవద్దు. ప్రతికూలంగా ఉండేటటువంటి విషయాలను మీరు మర్చిపోండి. ఇక గుండె ఒత్తిడి సంభవించవచ్చు. నిద్ర సంబంధిత పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి నిద్రలేమి వంటి సమస్యలు మీకు ఎదురవుతాయి. ఈ రోజు ఆరోగ్యం విషయంలో మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఇలా చేయటం వల్ల, గణపతికి లడ్డూలను సమర్పించటం వల్ల మీకు అంత అనుకూలంగా సాగిపోతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే లక్కీ సంఖ్య 54, మరి లక్కీ కలర్ అయితే బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.